అండి, welcome to my channel. AP ఉద్యోగులకి పెన్షనర్లకి పెండింగ్ బకాయిల చెల్లింపులకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే చూస్తున్నామండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి పెన్షన్లకు సంబంధించి ఇన్కమ్ ట్యాక్స్ రీఫండ్ పెట్టిన వాళ్ళకి అమౌంట్స్ అయితే వారి యొక్క ఖాతాలో అయితే జమ అవుతున్నాయండి. ఒకసారి అయితే చెక్ చేసుకోగలరు. ఇక ఐటీఆర్ సంబంధించి అయితే ఈ విధంగా జమ కావడం అయితే జరుగుతోంది. ఇక పెండింగ్ బిల్లులకి సుమారుగా 18,000 కోట్లు అయితే ఉన్నాయండి. ఈహెచ్ఎస్ పోర్టల్ డీడీఓ లాగిన్ నందు మొబైల్ నెంబర్కి ఓటీపీ రాకుండా కాంటాక్ట్ అడ్మిన్ అని అయితే వస్తున్న వారు ఈ లెటర్ని అయితే ఈహెచ్ఎస్ వారికి మెయిల్ అయితే పంపించాలండి. మొత్తం ప్రాబ్లం అయితే సాల్వ్ అవుతుంది. ఈహెచ్ఎస్కు సంబంధించి ఒక లెటర్ అయితే ఉంటుందండి. ఆ లెటర్ను కనుక సమర్పించినట్లయితే డీడీఓ డిక్లరేషన్ అని చెప్పి ఆ లెటర్ను సమర్పించినట్లయితే మీ యొక్క ఈహెచ్ఎస్ సంబంధించి ప్రాబ్లం అయితే సొల్యూషన్ అయితే దొరుకుతుంది. ఇక ఏపీజీఎల్ఐ యాన్యువల్ స్లిప్స్లో 2024-25 ఫైనాన్షియల్ ఇయర్కి సంబంధించి 4 నెలల అమౌంట్ వారి యొక్క ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరిగిందండి. గమనించాలి ఉద్యోగులు ఈ విషయాన్ని కూడా. ఏప్రిల్ మరియు మే, జూన్, జూలై నెలలకు సంబంధించి అయితే జమ అవుతుంది. ఇక శాలరీ బిల్స్ అప్డేట్ కనుక గమనించినట్లయితే అన్ని రకాల శాలరీ బిల్లులు, ఇంక్రిమెంట్ అరియర్స్, తదితర అరియర్స్ బిల్లు మరియు సప్లిమెంటరీ బిల్లులకు సంబంధించి అమౌంట్ కూడా క్రెడిట్ అవుతుందండి. ఎవరికైనా ముందు నెలలకు సంబంధించి ఎవరికైనా జమ కాని వాళ్ళందరికీ కూడా ఇప్పుడైతే జమ అవుతుంది. జెడ్పీపీఎఫ్ వెబ్సైట్ అడ్రస్ అండి. ఈ విధంగా ఉదాహరణకి జెడ్పీపీఎఫ్ నెంబరు 1234 అనుకున్నట్లయితే లోకల్ జీపీఎఫ్ నెంబరు, అదేవిధంగా దానికి సంబంధించిన ఈఎం పాస్వర్డ్ అయితే ఈఎంపి అని మనకి పాస్వర్డ్ అయితే రావటం జరుగుతుందండి, జెడ్పీపీఎఫ్ నెంబరే. ఇక అన్ని జిల్లాల పిఎఫ్ ఆన్లైన్ వ్యవస్థ పూర్తి స్థాయిలో పూర్తవుతుందని ఇప్పటి వరకు ఉన్నటువంటి సమాచారం. ప్రస్తుతం 2020-21 వరకు కూడా అందుబాటులో ఉన్నాయండి. పిఎఫ్ యాన్యువల్ స్లిప్స్ డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు. వీలైనంత తొందరలో మిగిలిన అంటే 2021-22, 2022-23 మరియు 2023-24, అదేవిధంగా 2024-25కు వార్షిక ఖాతా నిలుపుదల అందుబాటులో ఉన్నాయి. పిఎఫ్ యాన్యువల్ పే స్లిప్స్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఈ మిగిలిన వార్షిక ఖాతా నిల్వలు కూడా అందుబాటులో అయితే ఉంచుతారండి. ఇక డిఏడిఆర్కు సంబంధించి గతంలో ప్రభుత్వం 2 డిఎల్ జీవోలు అయితే ఇవ్వటం జరిగింది. ఈ యొక్క 28వ జీవో ప్రకారం 26.39% నుండి 30% 30.3 శాతానికి పెరగడం అయితే జరిగిందండి. 1-1-2023 నుండి 31-3-2024 అరియర్స్ వచ్చేసి ఆగస్టు 2024, నవంబర్ 2024, ఫిబ్రవరి 2025లో మూడు విడతల్లో అయితే ఇవ్వాల్సి అయితే ఉంది. అదేవిధంగా 30 జీవో ప్రకారం 30.3 శాతానికి నుండి 33.67 శాతానికి పెరిగింది. 1-7-2023 నుండి 30-6-2024 వరకు కూడా అరియర్స్ వచ్చేసి సెప్టెంబరు, డిసెంబరు, మార్చి 2025లో మూడు విడతలు అయితే చెల్లించాలండి. ఆ రెండు నెలలకు సంబంధించి అంటే ఆగస్టు సంబంధించి, అదేవిధంగా ఈ యొక్క సెప్టెంబర్కి సంబంధించిన రెండు విడతలు జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నట్టు సమాచారం. ఇక ఎస్ఎల్కి సంబంధించి టీఏ మరియు పెన్షన్ల 106 జీవో ప్రకారం 11వ పిఆర్సీ అరియర్స్, పెన్షనర్లకు రిటైర్ అయినప్పుడు రావాల్సిన అమౌంట్ కూడా పెండింగ్లో ఉన్నాయండి. ఈ పెండింగ్ బిల్లులన్నిటి మనము బిల్లుల స్టేటస్ కనుక గమనించినట్లయితే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అయితే ఉన్నాయండి. ఈ నెలలో అన్నీ కాకపోయినా కూడా ఈ డిఏడిఆర్కి సంబంధించి రెండు అంటే ఆగస్టులో చెల్లించాల్సిన 2023కు సంబంధించి, జనవరి 2023కు సంబంధించిన అరియర్స్ మూడు, అంటే మూడు సమాన వాయిదాల్లో ఒక వాయిదా, అదేవిధంగా 2023 జూలైకి సంబంధించిన డిఏలో కూడా అరియర్స్లో మొదటి విడతకు సంబంధించి ఈ రెండు విడతలు కూడా ఈ నెలలో జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నట్టు సమాచారం అండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.